ప్రభుజీ, మీరు చెప్పినట్టుగా ఈ అంటే వీటన్నింటినీ చదువుకుంటూ భగవంతుడి గురించి వింటూ అలా ఉంటే నిజంగా భ- భగవంతుడి అనుగ్రహం పొందొచ్చు అంటారా? గుళ్ళకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళకపోయినా కూడా?
భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అనంటే భగవంతుడు చెప్పినట్టు నడుచుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను. మీకు మీ పిల్లలు ఉన్నారనుకోండి, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటూ మీరు చెప్పిన పని ఏమీ చేయకపోతే మీకు ఆనందం వేస్తుందా?
హ్మ్.
లేదా మిమ్మల్ని బాగా చూసుకుంటూ మీరు చెప్పిన పనులన్నీ కూడా చేస్తే బాగా ఆనందం వేస్తుందా? లేదా మిమ్మల్ని బాగా చూసుకోకపోయినా జస్ట్ మీరు చెప్పిన పనులన్నీ చేస్తే బాగా ఆనందం వేస్తుందా?
బాగా చూసుకోవాలి, చెప్పింది వినాలి, అప్పుడే ఆనందంగా ఉంటుంది.
Which option? అప్పుడే ఆనందంగా ఉంటుంది కదా. అదే మనం చేయాలి.
హ్మ్.
భగవంతుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి, భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి.
హ్మ్. ఓకే.
అది నిజమైన మంచి జీవుడు లేదా మంచి సనాతన ధర్మానికి చెందినవాడు చేసే పని.
హ్మ్. హ్మ్.
ఇటు భగవంతుడి యొక్క సాంగత్యం లేనప్పుడు మనం భగవంతుడి యొక్క స్మరణతో ధార్మికంగా ఉండటం, అలానే మనం భగవంతుడి యొక్క సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చినప్పుడు సాక్షాత్తుగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక సేవ భావనతో ఉండటం, ఆ రెండూ ముఖ్యమే మనకి.
హ్మ్. ఓకే. ప్రభుజీ, కొంతమంది తల్లి గర్భంలోనే ఉన్నప్పుడే రకరకాల రీజన్స్ ఏదైనా ఉండొచ్చు, ఆ, చనిపోతూ ఉంటారు. అది వాళ్ళ గత జన్మ కర్మఫలమే అంటారా, లేదంటే మరింకేమైనా రీజన్ అయి ఉంటుందంటారా?
ఇప్పుడు కర్మ ఎలా పనిచేస్తుంది అంటే అండి, అన్నిటినీ మ్యాచ్ చేస్తుంది అనమాట ఎగ్జాక్ట్ పాయింట్కి. తల్లిదండ్రుల కర్మ ప్రకారం ఏం జరగాలి అది ఉంటుంది, జీవుడు వచ్చేవాడి కర్మలో ఏం జరగాలి అది కూడా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
అన్నిటినీ కలిపి మ్యాచ్ చేసి ఒక దగ్గర పంపిస్తుంది. కాబట్టి ఇది ఎవరి కర్మ అని చెప్తే ఆ జీవుడు కర్మనే, అలానే ఆ తల్లిదండ్రుల యొక్క కర్మనే, అందరి కర్మ కా మిక్స్ అయ్యి పరివారము అని అంటేనే ఒకళ్ళ కర్మ ఒకళ్ళు నెగేటివ్ చేసుకోవడానికి పుట్టినవారు.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి ఒక ఇప్పుడు ఈ జన్మలో భార్యాభర్తలు పిల్లలు ఎలా వచ్చారండి, ఎవరు చూస్ చేశారండి, మాకు ఎవరు పిల్లలు పుడతారని ఎలా మనం ఎలాంటి ప్రభావంతో ఉండ, మీరు ఎవరికైతే రుణం ఉందో, ఎవరైతే మిమ్మల్ని పోయిన జన్మలో పెంచారో వాళ్ళకి మీరు మళ్ళీ పిల్లలుగా పుట్టారనుకోండి, వాళ్ళని పెంచి ఆ రుణం పోతుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా పిల్లలుగా పుట్టచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మనం చేసిన అపచారాలన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు మనతో చేసి మన కర్మ నెగెట్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అది ఒక పెద్ద కాంప్లికేటెడ్ కార్మిక్ సైకిల్.
ఓకే. హ్మ్.
అది ఎవరి కర్మ ఎగ్జాక్ట్గా అని చెప్పటం, అందరి కర్మ కలిసి ఒక కుటుంబం ఏర్పడుతుంది.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళ కర్మ ఒకళ్ళనొకళ్ళు నెగెట్ చేసుకుంటూ ఉంటారనమాట. అది కుటుంబం అంటే.
ప్రభుజీ, ఆహ్, వాళ్ళు కర్మ అనుభవించటానికే మరొక జన్మ తీసుకుంటున్నప్పుడు ఆహ్, అంటే బయటికొచ్చి అనుభవించాలి గదా! కడుపులోనే ఎందుకు అలా అవటం?
కడుపులో అనుభవం ఉండదా?
హ్మ్.
కడుపులోనే అనుభవం ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
ఆ ఇంత అంతే అనుభవం ఉండాలి అని కర్మ ఉంటే అంతే అనుభవంలో అయిపోతుంది, అంతే.
అక్కడ వరకే రాసిపెట్టుంది. ఓకే. ఓకే.
కాబట్టి జీవుడు ఆ తల్లి గర్భములోకి వెళ్ళిన మరుక్షణం నుంచి కాన్షియస్నెస్ స్టార్ట్ అయిపోతుంది, డెవలప్ అవ్వటం అని చెప్తారనమాట.
హ్మ్.
కాబట్టి త గర్భస్థ నరకము అని అంటారు. ఇప్పుడు చూడండి, అమ్మ ఇప్పుడు మీరు రెస్పాండ్ అవ్వటం, ఇప్పుడు ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడే కదండి భగవంతుడి గురించి విన్నది.
ఆ! అవును.
పిల్లలు అందుకే చెప్తారు, ఎవరైతే కడుపుతో ఉంటారో అప్పుడు మంచి విషయాలు వినాలని రామాయణ భాగవతాలు వింటూ ఉండండి, అప్పుడు పుట్టేవాడు మంచి భక్తుడిగా పుడతాడు అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎందుకంటే వాడి లోపల కాన్షియస్నెస్ ఉంది కాబట్టి వాడు అనుభవిస్తున్నాడు ఏది మంచి ఏది చెడు.
అవును.
అందుకే అమ్మని జాగ్రత్తగా ఇది తినకూడదు, ఇవి తినాలి అని ఎందుకు చెప్తారు అని అంటే వాటి వల్ల ఆ పిల్లవాడికి కూడా ఆ రకమైన బాధ కలుగుతూ ఉంటుంది, లేదా ఆ రకమైన ఆనందం వస్తూ ఉంటుంది అని.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి లోపల కూడా వాడు అనుభవిస్తూనే ఉన్నాడు జీవి.
హ్మ్. ప్రభుజీ, ఆహ్, భగవంతుడి అనుగ్రహం అనేది ఇప్పుడు మామూలుగా చెప్తుంటారు కదా ప్రభుజీ, ఆహ్, మగవారు ఇంట్లో యజమాని చేసే పూజ వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది, కుటుంబానికి మొత్తం చెందుతుంది. ఆడవారు చేసే పూజా ఫలితం అనేది ఆహ్, తనకొక్కతి మాత్రమే చెందుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది నిజమేనా ప్రభుజీ? ఒకవేళ ఆహ్, ఇది నిజమైతే
హస్బెండ్ చేసే పుణ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్యకు చెందుతుంది.
హ్మ్.
భార్య చేసే పుణ్యంలో నయా పైసా హస్బెండ్కి రాదు.
హ్మ్.
హస్బెండ్ చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్య భార్య చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి చెందుతుంది.
హ్మ్.
హస్బెండ్ చేసే పాపంలో నయా పైసా భార్యకి రాదు.
ఓకే.
కాబట్టి ఇలా చూసుకుంటే ladies are more fortunate in one sense.
<laughs> ఆ! <laughs> ఆ! Okay.
కాబట్టి యజమాని ఎందుకు జాగ్రత్తగా నువ్వు ధార్మికంగా ఉండాలి అని చెప్తున్నారంటే ఎందుకంటే వాడే ఎక్కువ ట్రిత్లో ఉన్నాడనమాట. వాడు చేసిన దానికి చేయని దానికి అనుభవించాల్సింది వాడే కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పేది.
ఆ! తప్పదు. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఆరాధన అంటే ఏదో ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు పూజ చేయాలి, మగవాళ్ళు పూజ చేయకూడదు, మగవాడేమో కాఫీ చదువుతూ కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ కూర్చుంటాడనమాట.
అవును. ఆ! తాగుతూ.
అది కాదండి, ఫస్ట్ మగవాడి బాధ్యత.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్పాలా, వైదిక ధర్మంలో వంట కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు, ఆరాధన కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, కొన్ని సంవత్సరాల క్రితం కానీ మనం వెళితే చరిత్రలో బయట ఇల్లు ఊడ్చి తూడ్చి ముగ్గులేయటం కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు.
ఆ! మరిప్పుడు ఎందుకు లేదు ప్రభుజీ ఆచారం? <chuckles> ఉంటే బావుండేది.
మీరు మీరు మీ బాగుండేది కదా.
<laughs>
కానీ it is not ఆడవాళ్ళ పని పూజ అనే నోషన్ ఫస్ట్ పోవాలి.
హ్మ్. హ్మ్.
ఆరాధన అంటే అయితే మగవాడే చేయాలా? కాదు, అందరు కలిసి ఆరాధన చేయాలి.
హ్మ్.
ఎలా అందరూ కలిసి ఆరాధన చేస్తారు అని అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఆయన భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. ఆ!
మరి ఇంట్లో ఉండే స్త్రీలు ఏం చేస్తారు, వాళ్ళు చక్కగా భగవంతుడికి నైవేద్యములు తయారు చేసి, భగవంతుడికి పూలమాలలు తయారు చేసి, భగవంతుడికి వస్త్రాలు కుట్టి వీళ్ళు ఆ సేవని సమర్పణ చేస్తారు.
హ్మ్.
పిల్లలు ఏం చేస్తారు, బయటికి వెళ్ళి పూలు తులసి ఇవన్నీ పట్టుకొని వస్తారు.
హ్మ్.
ఏదైనా రూమ్లో ఆ నాన్నకి అమ్మకి, అమ్మ అక్కడ వంట చేస్తే ఇక్కడికి వచ్చి అందించి భగవంతుడికి నివేదన చేయడానికి ఇస్తూ ఉంటారు. కాబట్టి పరివారం అంతా కలిసి పూజలో పాల్గొంటుంది అనమాట.
ఆ!
కాబట్టి ఆరాధన ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఇంట్లో ఉండే పురుషులే ఆరాధన చేయాలి అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
అలాని పురుషులు ఒక్కడి ఆరాధన చేసేసి ఇంకా భార్య ఏం చేయాల్సిన అవసరం లేదా అంటే అందరు కలిసి ఆరాధన, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత.
హ్మ్.
ఒకళ్ళు నైవేద్యం తయారు చేయటం, ఒక పూలమాలలు తయారు చేయటం, చందనం తీయటం, పూలు తేవటం, పుష్పాలు చేయటం, తులసి పదాలు చేయటం, లాస్ట్కి సమర్పణ చేసుకోవటం.
హ్మ్.
అందరు కలిసి చేస్తే అది ఆరాధన అవుతుంది. అందుకే ఆ family that prays together stays together అని అంటారు.
హ్మ్.
అది చాలా ముఖ్యం. You should pray together.
హ్మ్.
ఒకడే ఒకడు వెళ్ళిపోయి పూజ చేసుకొని వెళ్ళిపోతాడు, దాని తర్వాత ఇంకొకళ్ళు వెళ్ళి పూజ చేసుకొని వెళ్ళిపోతారు, అలా కాదు.
హ్మ్.
Everybody should together do it అనమాట. అది ముఖ్యం.